తెలుగు విశ్వవిద్యాలయం కళలకు, సాహిత్యానికి, కళలకు అంటే ఆ రోజుల్లో కృష్ణదేవరాయల మాదిరి, కృష్ణదేవరాయల కన్నా ఇంకా ఎక్కువ ఇచ్చారని చెప్పొచ్చు ఈరోజు.
అవును. హ్మ్. హ్మ్. ఆ!
ఆయన భువన విజయం ఒకటే ఉండేది. కానీ రామారావు గారు ఎంత చేశారు?
తెలుగు లలిత కళాతోరణం.
లలిత కళా తోరణం.
దానికోసం 60, 90 రోజుల్లో ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ వస్తున్నది. ఆడిటోరియం లేదు మంచిది.
అవును.
రవీంద్ర భారతి తప్పితే లేదు. రవీంద్ర భారతి సరిపోదు.
లేదు. అవును.
ఓపెన్ ఆడిటోరియం కావాలి.
అవును.
అందుకని 90 డేస్ అండి.
అవును.
ఫెస్టివల్ మొదలెట్టడానికి 90 డేస్‌లో మనది ఆడిటోరియం రెడీ అవుతుందండి. ఆఘమేఘాల మీద చేసి 90 రోజులు అద్భుతమైన ఆడిటోరియం, ఓపెన్ ఆడిటోరియం.
అవును. అవును.
అది NTR వల్ల సాధ్యమైంది.
NTR వల్ల సాధ్యం. అదే ట్యాంక్ బండ్ మీద కూడా అంతే కదా!
ఎవరు ట్యాంక్ బండ్ విగ్రహాలు.
కవులు మంచి విగ్రహం ఎప్పుడూ లేదు.
ట్యాంక్ బండ్ మీద ఎన్ని విగ్రహాలు లేదు.
అసలు కవులకు విగ్రహాలు కట్టించిన రాజే లేడు.
ఇలాంటిది అవును.
ఈ వాళ్ళు కట్టించుకున్నారు కానీ
ఆ! రాజకీయ నాయకుల విగ్రహాలు ఉంటాయి గానీ
ఇప్పుడు రాజు కృష్ణదేవరాయలు కూడా అష్టదిగ్గజ కవులు అన్నారు.
ఆ! హ్మ్.
గగనమహల్ ఉంది పెనుగొండలో. నా ఇప్పుడు అంటే అప్పుడు పెద్దన ఎలా ఉన్నారు, ముక్కుతిమ్మన ఎలా ఉన్నారు, ధూర్జటి ఎలా ఉన్నారు, అసలు మనకు తెలియదు. కానీ ఈరోజు ఆయన ముందు తరాల వాళ్ళు చూస్తే మరి కవులు ఇలా ఉన్నారు, శ్రీశ్రీ అంటే పెద్ద విశ్వనాథ సత్యనారాయణ అంటే వీళ్ళు అని అంటే కవుల మీద చాలా ప్రేమ అండి అసలు రామారావు.
ఆ! హ్మ్. అవును.
అంత మహానుభావుడు ఆ విధంగా.
ఆ! తన గురువు ఇంకో విషయం చెప్పాలి. విశ్వనాథ సత్యనారాయణ గారంటే ఎంతో అభిమానం అండి.
అవును.
ఆయనకి పద్మభూషణ్ వచ్చినప్పుడు రామారావు గారు ఒక లెటర్ రాశారు. రాస్తే అప్పుడు ఆయన మీల్ని రిప్లై రాస్తూ, నువ్వు రాశావు లెటర్ రాసావు చాలా ఆనందం. కానీ నువ్వు 'ఏకవీర' సినిమా చేసావే, 'ఏకవీర' సినిమా చూసి నాకు అద్భుతంగా ఉంది. చాలా బాగా చేసావు. సినిమా ఆడలేదు కానీ చాలా అద్భుతంగా చేశావు. నేను చూసి ఆనందించాను. ఈయన లెటర్ రాశారు. విశ్వనాథ్ వారు. అంటే ఆ!
విశ్వనాథ్ అదే అదే గురువు కదా, గురు శిష్యులు.
ఆ! అంటే గురువుగారు. వాళ్ళ గురువుగారు.
అవును.
ఆయన చూసి చాలా నువ్వు నువ్వు నా శిష్యుడు ఇంత మంచి స్థానంలో ఉన్నందుకు. అలాగే ఎల్‌వి ప్రసాద్ గారు కూడా ఎంత పొంగిపోయారు. ఎందుకంటే ఫస్ట్ అవకాశం ఇచ్చింది ఆయనే కదా మన దేశంలో.
అవునవును. అవును.
ఆయన్ని తీసుకొచ్చి ఫస్ట్ రామకృష్ణ స్టూడియోలో దానవీర శూరకర్ణ ఓపెనింగ్‌కి ఆయన పిలిచారు.
ఓహో!
తర్వాత ఇంకోటి ఏంటంటే కృతజ్ఞతాభావం.
అంటే కృతజ్ఞత భావం మర్చిపోలేదు.
ఇంకో విషయం, ఇంకో గొప్ప విషయం ఏంటంటే విజయ సంస్థ మీద అంటే రామారావు గారికి ఎంతో చాలా అభిమానం.
ఎంత అవును.
తను ఆ సంస్థ వల్లే తను ఎదిగానని నాగిరెడ్డి గారు నన్ను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన తీసుకొచ్చి సీఎం కుర్చీలో కూర్చోబెట్టి, ఇదిగో ఇది మీరు కూర్చోండి, నేను ఇక్కడికి వచ్చానంటే మీ కారణం, మీ వల్ల నేను వచ్చాను అని చెప్పేసి నేను దండం పెడితే అసలు కదిలిపోయాడు నాగిరెడ్డి గారు.
బాబా ఓహో! ఎంత కృతజ్ఞత భావం. బా! అంటే ఎవరు ఒక స్థాయికి వచ్చిన తర్వాత అన్న పునాదులను మర్చిపోతారు.
ఎవరైనా ఇప్పుడు మనిషి కృతజ్ఞత ఒక స్థాయికి వచ్చిన తర్వాత మర్చిపోతాడు.
తమ
కానీ నేను మీ వల్ల నేను ఇక్కడికి వచ్చాను, ఈ పొజిషన్కి వచ్చాను, నేను ముఖ్యమంత్రిని అయ్యాను, మీరే కారణం, మీరు కూర్చొని కాసేపు కూర్చొని ఎంత అసలు అసలు అలాంటి నేర్చుకోవాలి.
ఓహో! బాబు ఎంత గొప్ప భావం, కృతజ్ఞత భావం అంటే రామారావు గారి నుంచి మనం నేర్చుకోవాలి ఎవరైనా సరే.
అలాంటి ఇప్పుడు ఎందుకంటే ఏ తరం వాళ్ళైనా ఎప్పుడైనా ఇప్పుడు ఈ జనరేషన్ కూడా క్రమశిక్షణ, ఆయన నుంచి క్రమశిక్షణ నేర్చుకోవాలి.
అవును. అవును. అవును.
సీనియర్ పెద్దలను గౌరవించడం నేర్చుకోవాలి, సీనియర్స్ని గౌరవించడం నేర్చుకోవాలి.
గౌరవించడం నేర్చుకో. అవును.
ఇవన్నీ రామారావు గారిని నేర్చుకోవాలి, చాలా విషయాలు ఉన్నాయి.
ఆయన అసలు కళాత్మక హృదయం. కవులను గౌరవించేవారు. పొంగిపోయేవారు మనుషులంటే.
ఆ మనుషులు ఇంకోటి ఏంటంటే, మనుషులు ఒక మాట, ఇప్పుడు మీ మీద కోపం వచ్చిందనుకోండి, చెడామెడ స్పాట్లో తిట్టేసేవాడు.
హ్మ్.
నేను చాలాసార్లు చూశాను.
హ్మ్. హ్మ్.
అంతేగాని మనసులో పెట్టుకుని కృష్ణ రేపు వస్తాడు కదా చూస్తాను ఈ సంగతి అని మనసులో పెట్టుకునేది లేదండి.
ఆ! అట్లా లేదు. హ్మ్.
ఏదన్నా అంటే కోపం రెండో రోజు మళ్ళీ తర్వాత పిలిచి, కృష్ణ బాగున్నావా, నేను అని మామూలుగా మాట, అంత ప్రేమ కురిపించారు, అభిమానం ఉండేది.
ఆ! హ్మ్. ప్రేమతత్వం. ప్రేమతత్వం. అంత అంతే.
కోపం వచ్చినా అంతే, తాటాకు మంట అంటారు.
హ్మ్. అంత తాటాగా ఉంటుంది.